Hi friends, నమస్తే, welcome back to our channel. Hi అండి, ఈరోజు అయితే మనం డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి కొల్ల డ్రెస్ తోటి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము.
ఫస్ట్ మనం కొలతలు కొలుచుకోవాలి. టాపు ఇలా స్టిచ్చింగ్ చేసుకుని టాప్ని తీసుకొని దీని మెజర్మెంట్స్ అనేవి ఫస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ ఏదైనా సరే మనం బ్లౌజెస్లోనైనా హ్యాండ్స్ అయినా డ్రెస్లోనైనా హైటే ఫస్ట్ చూసుకోవాలి. ఈ హైట్ ఏంటంటే కనిపిస్తుంది, ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ నుంచి స్ట్రైట్గా కనిపిస్తుంది భారతి ఎంతవరకు వచ్చిందో ఫస్ట్ మనం పొడుగైతే ఇలా చూసుకోవాలి. ఫార్టీ వస్తుంది, ఫార్టీ ఇంచెస్ పొడుగు. దానికి ఏం చేయాలంటే మనం ఫార్టీ ఇంచెస్ పొడుగుకి one inch one inch extra అయితే పెట్టుకోవాలి. టాప్ హైట్ ఎంత ఫార్టీ వచ్చింది. దానికి ఫార్టీకి ప్లస్ వన్ ఇంచ్ అయితే మనం ఎక్స్ట్రా కలుపుకోవాలి. దేనికి అంటే మనం ఈ ఫోల్డింగ్స్ పెట్టుకోవాలి కదా, ఈ ఫోల్డింగ్స్ కోసం వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. దీని తర్వాత లూజులన్నీ తీసుకోవాలి. ఫస్ట్ చెస్ట్ లూజ్ ఈ చివరి నుంచి ఈ చివరికి, అంటే ఈ కుట్టి నుంచి ఈ కుట్టికి ఇలా చూసుకోవాలన్నమాట. ఎంత ఇరవై రెండున్నర వచ్చింది. ఫస్ట్ ఈ లూజులన్నీ ఎలాగైతే చూసుకోవాలో ముందు చెప్తాను, చూసుకొని కరెక్ట్గా మీరు రాసేసుకోండి ఫస్ట్, ఓకేనా? ఇది చెస్ట్ లూజ్ అనేది ఇరవై రెండున్నర వచ్చింది. తర్వాత ఈ చెస్ట్ లూజ్ ఎలా కొలుచుకోవాలి, ఈ జాయింట్స్ ఉన్నాయి కదా, హ్యాండ్ జాయింట్ నుంచి మనం కొలుచుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి నడుము లూజు తీసుకోవాలి. ఆ నడుము లూజు ఎక్కడికి అంటే ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ నుంచి ఏడున్నరకి మనం మార్క్ ఇలా ఏడున్నరకి మార్కింగ్ చేసుకున్నాక ఈ స్ట్రైట్గా మనం నడుము లూజ్ అనేది చూసుకోవాలి ఇలా. ఇది ఎంత వచ్చింది, ఇరవై ఒకటి. నడుము లూజు ఇరవై ఒకటి, చెస్ట్ లూజు ఇరవై ఇరవై రెండున్నర. అలానే ఈ కటింగ్ లూజు కూడా మనం చూసుకోవాలి. ఆల్రెడీ కటింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కటింగ్ నుంచి ఈ కటింగ్కి ఈ కటింగ్స్ లూజ్ అనేది చూసుకోవాలన్నమాట. రాసొచ్చు. సరే, ఇది ఇరవైన్నర, ఓకేనా?
ఇరవై
ఇప్పుడు ఫస్ట్ దంతా ఇరవై రెండున్నర, ఇది ఇరవై ఒకటి, ఇది ఇరవైన్నర, మూడు లూజులు వచ్చాయి.
ఇరవై రెండు ఇరవై ఒకటి
తర్వాత ఈ బార్డర్ లూజ్ కూడా చూసుకోవాలి కిందన.
బార్డర్ లూజ్ కూడా ఎంత వచ్చింది? ఇరవై మూడు. బార్డర్ లూజ్ ఇరవై మూడు. మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర. నడుము లూజు
ఇరవై ఒకటి,
ఇరవై ఒకటి. కటింగ్ లూజ్ ఎంత వచ్చింది?
ఇరవై ఏడున్నర.
ఇరవైన్నర. బోర్డర్ లూజు
వచ్చింది.
ఇరవై మూడు. ఇప్పుడు మనం దీనికి వన్ ఎలాగైతే ప్లస్ చేస్తామో ఇవన్నీ అలాగే డివైడ్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? అసలు కొలత మామూలుగా అయితే ఇది ఒకవైపు బాడీ మెజర్మెంట్ అనమాట, ఒకవైపు, ఇది ఇంకొక వైపు.
ఒక
అంటే దీన్ని ఇప్పుడు ఏం చేస్తాము, బై టూనే చేసుకోవాలి. ఓకేనా? దీన్ని ఏం చేస్తాం, ఇరవై రెండున్నర బై రెండు చేసుకోవాలి. వచ్చిన దానికి ప్లస్ వన్ కలుపుకోవాలి. ఎంత వస్తుంది? ఇది పదకొండున్నర ప్లస్ పావుతక్కువ పన్నెండు వస్తుంది.
నలభై నాలుగు.
అంటే పదకొండు పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే పావుతక్కువ పన్నెండు. దీనికి ప్లస్ వన్ కలుపుకోవాలి. పావు తక్కువ పదమూడు అవుతుంది. ఓకేనా? ఇలాగ ముందు కొలతలన్నీ తీసుకొని ఇలాగ డివైడ్ చేసుకొని ఏ పార్ట్ ఆ పార్ట్కి డివైడ్ చేసుకొని క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఇది కూడా అంతే. ఇదంతా పద ఇరవై ఒకటి వచ్చింది అంటే పదిన్నర
ఇరవై ఒకటి పదిహేను
ప్లస్ వన్ చేయాలి అంటే పదకొండున్నర.
పదకొండు
ఓకేనా? దీన్ని కూడా బయట చేస్తాం, దీన్ని కూడా బయట, దీన్ని కూడా బయట. ఇలాగ ఇది ఇరవైన్నర బయట చేస్తే ప్లస్ వన్ ఇంచు అంటే పదకొండు పావు, పదకొండు పావు.
పది పావుంటే మనం ఇరవై రాసుకోవాలక్క.
ఓకేనా? ఇది కూడా అంతే, ఇరవై మూడు పదకొండున్నరకి ప్లస్ వన్ పన్నెండున్నర. ఇవి అసలు మెజర్మెంట్స్. నెక్ మనకి నార్మల్గా అయితే మామూలుగా ఒక రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మీకు బ్లౌజెస్కి ఎలాగైతే చెప్పానో డ్రెస్సులు కూడా మనకి షోల్డర్ని బట్టి, అంటే కొంచెం మనిషిని చూస్తాం కదా, దాన్ని బట్టి ఒక పావు ఇంచు పెంచుకున్నా పర్వాలేదు. థర్డ్ థ్రెడ్స్ అవి కట్టుకుంటాం కాబట్టి నార్మల్గా అయితే రెండున్నర అయితే సరిపోతుంది. షోల్డర్ వచ్చేసరికి మూడున్నర ఇంచీలు పెట్టుకోవాలి డ్రెస్సులకి. బ్లౌజెస్కి పావు తక్కువ మూడు, మూడు ఇంచీలు మూడు పావు వరకు ఓకే. డ్రెస్సులకు మాత్రం మూడున్నర అనేది కంపల్సరీ. నెక్ రెండున్నర, షోల్డర్ మూడున్నర అనేసరికి పెట్టుకోవాలి. ఈ మెజర్మెంట్స్తో మనం
పేపర్ మీద ఎలా కట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay friends, bye.